ఎవరు నువ్వు? నీకు తెలీదా నేను ఎంత శక్తివంతున్నో? ఇప్పుడు చావడానికి సిద్ధంగా ఉండు.
ఎవరన్నారు నువ్వు శక్తివంతుడివని? నేను ఏ అడవిలో అయితే ఉంటానో అక్కడ నీకన్నా శక్తివంతమైన జీవి ఒకటి ఉంది.
ఒక అడవిలో ఒక పొగరుబోతు ఇంకా గర్వంతో నిండిన ఒక సింహం ఉండేది. అడవిలో ఉన్న జంతువులన్నీ దాని పొగరు ఇంకా గర్వం కారణంగా చాలా భయపడేవి. ఒకరోజు దాని మంత్రి ఇంకా శ్రేయోభిలాషి కాలు చిరుతపులి అడవిరాజుతో ఇలా అంది.
మహారాజా, నాకిలా చెప్పడం అంతగా నచ్చలేదు కానీ హద్దులు దాటుతున్న మీ పొగరు ఇంకా గర్వం మీకు మీ రాజ్యానికి అంత మంచిది కాదు.
ఇంతకీ నువ్వేం చెప్పాలనుకుంటున్నావు కాలు పులి?
మహారాజా, మీ చిత్ర విచిత్రమైన కోరికలు ఇంకా న్యాయం చేసే విధానంతో అడవిలో ఉన్న బలహీన జంతువులు భయపడుతున్నాయి. నాకు భయంగా ఉంది, ఏదో ఒకరోజు మీకు విరుద్ధంగా అవి సైన్యం తయారు చేసుకుంటాయని.
నువ్వు చాలా బాగా చెప్పావు. ఈ విషయం గురించి నేను ఆలోచించలేదు. కానీ దానికి కూడా నా దగ్గర ఒక మార్గం ఉంది.
మరుసటి రోజు రాజు అడవిలో ఉన్న జంతువులన్నిటినీ తన గుహ దగ్గరికి పిలిపించాడు.
నేను విన్నాను, నేను చేసే న్యాయం కారణంగా అడవిలో ఉన్న బలహీన జంతువులు కంగారు పడుతున్నాయని. నేను వాటి కోసం ఒక ఉపాయం ఆలోచించాను.
రాజు మాటలు విని అడవిలో ఉన్న బలహీన ప్రాణులన్నీ చాలా సంతోషపడ్డాయి.
నా నిర్ణయం ఏంటంటే, ఈ రోజు నుండి అడవిలో ఉన్న బలహీనమైన ప్రాణులన్నీ, అంటే ఉడత, ఎలుక, వాళ్ళందరూ తక్షణమే అడవిని వదిలి అడవిలో కరువు వచ్చిన భాగానికి వెళ్ళిపోవాలి.
అడవిరాజు నిర్ణయం విని అడవిలో ఉన్న బలహీన ప్రాణులు దారుణంగా భయపడ్డాయి. ఆ బలహీన జంతువుల్లో నుండి ఒక సోనా ఉడత ధైర్యం తెచ్చుకొని రాజుతో ఇలా అంది.
ఇది చాలా అన్యాయం మహారాజా.
ఏమన్నావ్? నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు నాతో ఇలా అంటావ్?
మహారాజా, అడవిలో ఇంకో భాగంలో పచ్చదనం చాలా తక్కువుంది. ఇంకా అక్కడ చెరువులు కూడా ఎండిపోయాయి.
ఇది నా ఆదేశం సోనా ఉడతా. ఇంకొక విషయం, ఈ రోజు తర్వాత బలహీన ప్రాణులు ఏదైనా అడవిలో కనిపిస్తే వెంటనే దాని ప్రాణాలు తీసేస్తారు.
కానీ మహారాజా, ఈ బలహీన ప్రాణులు అక్కడికి వెళ్తే ఎలాగో అవి చనిపోతాయి. మీరు తీసుకున్న నిర్ణయం గురించి కూడా ఒకసారి ఆలోచించండి.
నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు కాలు పులి. మామూలుగా అయితే నేను నీ మాట వినేవాణ్ణి, కానీ ఈ సోనా ఉడత నాకు కోపం తెప్పించింది. ఇంకా ఇప్పుడు వీళ్ళందరూ అడవిని వదిలేసి వెళ్ళక తప్పదు.
కాలు పులి తన మనసులో ఇలా అనుకుంది.
ఈ సింహం ఏ దుర్ముహూర్తంలో అడవికి రాజయిందో ఏంటో. ఇలాగే కొనసాగిందంటే తను ఈ అడవి మొత్తాన్ని నాశనం చేస్తాడు. నేను తనని భయపెట్టాలని అలా అన్నాను, కానీ తను పాపం ఆ అమాయకులైన బలహీన జంతువుల్ని బయటికి పంపించేద్దామనుకుంటున్నాడు.
అడవిరాజు గర్వంగా తన గుహలోపలికి వెళ్ళిపోయాడు.
అడవిలో ఉన్న బలహీన జంతువులు నిరాశపడుతూ అడవికి ఇంకో భాగంలోకి వెళ్ళిపోయాయి. బలహీన జంతువులు అడవిలో ఇంకో వైపుకు వెళ్లి సోనా ఉడతపై కోప్పడ్డం మొదలుపెట్టాయి.
నీ వల్లే మమ్మల్ని అడవి నుండి బయటికి పంపించేస్తున్నారు సోనా ఉడత.
నువ్వెందుకలా మాట్లాడుతున్నావ్?
నిజం మాట్లాడుతున్నాను. నువ్వే అందరి ముందు అడవి రాజుకి విరుద్ధంగా మాట్లాడి ఆయనకి కోపం తెప్పించావు.
నేను మీ అందరి కోసం మహారాజుగారితో అలా మాట్లాడాను. కానీ మహారాజు ముందుగానే మనల్ని అడవి నుండి బయటికి పంపించెయ్యాలని నిర్ణయం తీసుకున్నాడు.
కానీ ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఇక్కడ పచ్చదనం చాలా తక్కువ ఉంది. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ఎక్కడ చెరువు కనిపించడం లేదు. ఇలా అయితే మనం తిండి నీళ్లు లేక అల్లాడి చనిపోతామేమో.
నువ్వు నిజం చెబుతున్నావు. నాకు తెలిసి మనం చెరువు కోసం వెతికితే మంచిదనుకుంటా. ఎందుకంటే నీళ్లు మనకు ముఖ్యం. ఇంకా సోనా ఉడతా, నువ్విక్కడి నుండి వెళ్ళిపో. మాకు నీతో ఎటువంటి అవసరం లేదు. నీ వల్లే మాకీ పరిస్థితి వచ్చింది.
ఒకవేళ మీ అందరికీ నా వల్లే మిమ్మల్ని అడవి నుండి పంపించారనిపిస్తే, నేను మీకు మాటిస్తున్నాను, నేనే మిమ్మల్ని తిరిగి అడవిలోకి తీసుకువెళ్తాను. అలాగే మహారాజుగారికి కూడా గుణపాఠం నేర్పిస్తాను.
సోనా ఉడత అడవిరాజుపై పగ తీర్చుకోవాలనే ఆవేశంతో అక్కడ్నుండి వెళ్ళిపోయింది. కాసేపు నడిచిన తరువాత సోనా ఉడత కళ్ళు బావిలాగా కనిపించే ఒక చెరువుపైన పడ్డాయి.
భలే ఉంది! ఇది చాలా పాత బావిలా కనిపించే ఒక చెరువనుకుంటా.
అప్పుడే ఆ బావిలాంటి చెరువు నుండి ఒక పెద్ద చేప బయటికొచ్చి సోనా ఉడతతో ఇలా అంది.
నీ ప్రాణాలు కాపాడుకోవాలి అంటే ఇక్కడ్నుంచి వెళ్ళిపో. నీ ఉద్దేశమేంటి? ఎందుకంటే తను బయటికొచ్చే సమయం ఆసన్నమైంది. నేను కూడా దాక్కోబోతున్నాను. నాకేం అర్థం కాలేదు. ఎవరు బయటకొచ్చే సమయమైంది? నీకు తెలియదు. ఈ చెరువు లోపల ఒక సముద్రపు గుర్రం ఉంటుంది. అది ఈ చెరువు లోపలికి ఎలా వచ్చిందో తెలియదు. ఆ సముద్రపు గుర్రం వేరే జీవుల్ని చూసి వాళ్ళ రూపంలోకి మారి వాళ్ళని అక్కడికక్కడే చంపేస్తుంది. అలా చేస్తే తనకి శక్తి లభిస్తుంది. తన గురించి నాకింకా ఏమైనా చెప్పు. బహుశా నేను నీకేమైనా సహాయం చేయగలనేమో.
ఆ చేప సోనా ఉడత చెవిలో సముద్రపు గుర్రం గురించి చెప్పడం మొదలుపెట్టింది.
అయితే ఇదా విషయం. ఇప్పుడు నువ్వు నేను చెప్పేది జాగ్రత్తగా విను.
సోనా ఉడత చేప చెవిలో ఏదో చెప్పడం మొదలుపెట్టింది. అప్పుడే చెరువులో ఉన్న నీళ్లల్లో సుడిగుండం రావడం మొదలయ్యింది. చేప భయపడుతూ చెరువు లోపలికి వెళ్ళిపోయింది. కాసేపట్లోనే ఒక పెద్ద సముద్రపు గుర్రం సోనా ఉడత ముందుకొచ్చి నించుంది.
ఎవరు నువ్వు? నీకు తెలీదా నేను ఎంత శక్తివంతున్నో? ఇప్పుడు చావడానికి సిద్ధంగా ఉండు.
ఎవరన్నారు నువ్వు శక్తివంతుడివని? నేను ఏ అడవిలో అయితే ఉంటానో అక్కడ నీకన్నా శక్తివంతమైన జీవి ఒకటి ఉంది.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఎవరు తను? నాకన్నా శక్తివంతుడు ఎవ్వరూ ఉండరు.
తనని అడవికి మహారాజని అంటారు. నువ్వింత చిన్న బావిలాంటి చెరువులో ఉంటూ నిన్ను నువ్వు ఏమనుకుంటున్నావో ఏమో. అరే, దీన్నుండి బయటకొచ్చి చూడు. బయట ఎంత పెద్ద అడవి ఉందో.
అవును, నాకు తెలుసు. కానీ నాకొక సమస్య ఉంది. నేను సాయంత్రం ఖచ్చితంగా ఈ చెరువులో మునగక తప్పదు. ఎందుకంటే ఈ చెరువులో ఉన్నవి మాయావి నీళ్లు.
కావాలంటే నువ్వు ఒకేసారి రెండు పనులు చేయగలవ్.
అది ఎలాగా?
నువ్వు అడవిలో మహారాజుని చంపి అక్కడ రాజవ్వొచ్చు. అడవి మొత్తం నీదే అవుతుంది. అక్కడింకా చాలా జంతువులున్నాయి. వాటిని నువ్వు చంపి ఇంకా శక్తివంతుడివి అవ్వగలవు తెలుసా? ఇంకా ఆ తర్వాత ఈ చెరువులో మునిగి తిరిగి మళ్ళీ అడవికి రావచ్చు. నీకిది చాలా సులభమవుతుంది.
దీని గురించి నేను ఆలోచించనేలేదే. నాతో పద, నన్ను మీ రాజుకు పరిచయం చెయ్యి.
నువ్వు కాసేపాగు, నేనిప్పుడే వస్తాను.
కాసేపటి తరువాత సోనా ఉడత తిరిగొచ్చింది. ఇంకా సముద్రపు గుర్రాన్ని నేరుగా మహారాజు గుహలోపలికి తీసుకెళ్ళింది. సోనా ఉడత ఇంకా సముద్రపు గుర్రాన్ని చూసి మహారాజు కోపంతో రగిలిపోతూ ఇలా అన్నాడు.
నీకు ఈ అడవికి రావడానికి ఎంత ధైర్యం సోనా ఉడతా! అలాగే నువ్వు నీతో విచిత్రంగా కనిపించే ప్రాణిని ఎందుకు తీసుకొచ్చావిక్కడికి?
అడవిరాజు అలా అన్నాడో లేదో, ఇంతలోనే సముద్రపు గుర్రం వెంటనే మహారాజు రూపంలోకి మారిపోయింది.
అరే, తను నా రూపంలోకి మారిపోయాడేంటి? తప్పకుండా నా మీద పగ తీర్చుకోవడానికి నువ్వు ఒక మోసగాణ్ణి తీసుకొచ్చావేమో. తను నన్ను చంపి నా అడవిని సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు. కానీ నేను తన్ని వదిలిపెట్టను.
అడవిరాజు రూపం ధరించిన సముద్రపు గుర్రం కళ్ళల్లో నుండి దాడి చేయడానికి నిప్పు రావడం మొదలయ్యింది. కాసేపట్లో అడవిరాజు కాలి బూడిదైపోయాడు. అడవిరాజు చనిపోయిన వెంటనే సముద్రపు గుర్రం దాని నిజస్వరూపంలోకి వచ్చేసింది.
చూసావా నువ్వు నేను ఎంత శక్తివంతున్నో?
ఈ రోజు నుండి మీరే మా మహారాజు.
ఈ రోజు నుండి నిన్ను నా రాజ్యానికి శ్రేయోభిలాషిగా ప్రకటిస్తున్నాను. ఇప్పుడు నువ్వే నాకు చెప్పాలి అడవిలో మిగతా జంతువులు ఎక్కడ ఉంటాయని, ఎవర్ని నేను తినొచ్చు అని.
అది వదిలేండి మహారాజా. మీరు వెంటనే చెరువు దగ్గరికి వెళ్ళిపొండి. సాయంత్రం అయింది. మీరు చెరువులో తప్పకుండా మునగాల్సిన అవసరం ఉంది.
అరే అవును, నేను దాని సంగతే మర్చిపోయాను.
సముద్రపు గుర్రం పరిగెడుతూ నేరుగా చెరువు దగ్గరికి వెళ్ళింది. అది వెళ్ళగానే చెరువు రాళ్లతో కప్పిపెట్టి ఉండడం చూసింది.
ఇదెలా సాధ్యమైంది? ఉదయం కూడా ఈ చెరువు బాగానే ఉంది కదా?
సముద్రపు గుర్రం రాళ్లని తీయడానికి ప్రయత్నిస్తోంది. కాని ఉన్నట్టుండి దాని శరీరం మండటం మొదలయ్యింది. అది కాలి బూడిదైపోయింది. దాని శరీరం మొత్తం కాలిపోయిన వెంటనే అక్కడ దాక్కునున్న బలహీన ప్రాణులన్నీ బయటికొచ్చి రాళ్లని తీయడం మొదలుపెట్టాయి. చెరువులో నుండి సంతోషంతో అదే చేప ఎగురుకుంటూ బయటికొచ్చింది.
సోనా ఉడతా, నీకు చాలా చాలా కృతజ్ఞతలు. నీ తెలివితేటల వల్లే సముద్రపు గుర్రం చనిపోయింది, ఇంకా చెరువులో ఉన్న జీవులకి తన నుండి ముక్తి లభించింది. అలాగే నా అడవి ప్రాణులకి కూడా ఆ పొగరుబోతు మహారాజు నుండి ముక్తి లభించింది.
ఇంతకీ ఏం జరిగిందంటే, సోనా ఉడత ముందుగానే చేపకి దాని ప్లాన్ గురించి చెప్పింది. అలాగే అడవి జంతువులకు కూడా చెప్పింది, సముద్రపు గుర్రం వెళ్ళిన వెంటనే చెరువుని రాళ్లతో కప్పేయమని. ఆ తర్వాత అడవిలో అన్ని జంతువులు సంతోషంగా ఉండడం మొదలుపెట్టాయి.
ఇంకెప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళకు. నువ్వే నా కుటుంబం.
ఒకరోజు ఉదయం మేఘాలు గర్జించే శబ్దం విని అడవిలో ఉన్నవాళ్లకి, జంతువులకి మెలకువ వచ్చింది. ఆ గర్జించే శబ్దం ఎంత గట్టిగా ఉందంటే అందరికీ ఏదో తుఫాన్ రాబోతుంది అని అనుమానం మొదలయ్యింది.
చూస్తుంటే పెద్ద తుఫాను రాబోతున్నట్టు అనిపిస్తుంది.
ఇంతలోనే పపాయ చెట్టు ఇలా అంది.
నువ్వేం కంగారు పడకు. నేను ఉండగా మీరు భయపడాల్సిన అవసరమేం లేదు.
అలా అన్న వెంటనే పపాయ చెట్టు తన పొట్టని తెరిచింది.
ఇలా చూడండి, భూమిపైన ఎక్కడైతే నా విత్తనాలుంటాయో అసలక్కడ ఆ ప్రదేశంలో తడే అవ్వదు. వెళ్ళండి, అన్ని చోట్లా అవి చల్లండి.
తన మాటలు విని కొంగ ఆ విత్తనాల్ని తన కాళ్లతో పట్టుకొని గాల్లోకి ఎగిరిపోయింది. అది ఒక్కో విత్తనాన్ని కొంచెం కొంచెం దూరంలో వేస్తూ పోయింది. ఇలా చేస్తూ అది అడవిలో చాలా వరకు విత్తనాల్ని వేసేసింది. ఇప్పుడు చాలా పెద్ద వర్షం మొదలయ్యింది. జంతువులన్నీ భయపడ్డాయి. కాని అవి ఏం గమనించాయంటే వర్షం నీళ్లు భూమిపైన ఇలా పడిన వెంటనే అలా ఆవిరైపోయేవి అని. ఇది చూసి జంతువులన్నీ సంతోషించి వర్షంలో ఎగురుతూ గెంతులేస్తూ తడుస్తూ ఉన్నాయి. అక్కడికి దగ్గర్లో ఇంకో పక్క ఉన్న అడవిలో జంతువులకి కష్టాలొచ్చాయి.
ఒక పిచ్చుకకి చిన్న పిల్ల ఉండేది. దానికి ఇంకా మాటలు కూడా రావు. అది దాని గూటిలో కూర్చొని ఉంది.
ఓరి దేవుడా! అడవిలో నీళ్లు నిండటం మొదలైపోయింది. ఒకవేళ ఈదురుగాలి వల్ల నా చెట్టు పడిపోతే నా బిడ్డ నీళ్ళలో కొట్టుకుపోతుంది. కోతి అన్న కూడా కనుచూపు మేర వరకు ఎక్కడా కనిపించడం లేదు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇంతలోనే పెద్దగా గాలివాన మొదలయ్యింది. దాని చెట్టు కూడా కదలడం మొదలయ్యింది. అప్పుడే దాని గూడు కూడా కింద పడిపోయింది.
అయ్యో, నా బిడ్డ!
అది కూడా బిడ్డ వెంట ఎగరడానికి చూసింది. కాని గాలి ప్రవాహం దాన్ని వెనక్కి లాగేసింది. గూటితో పాటు పిల్ల కూడా గాలి ప్రవాహం వైపుకి కొట్టుకుపోయింది. పాపం, దానికింకా మాటలు కూడా రావు. వర్షం పడటం దానికొక ఆటలాగా అనిపిస్తుంది. అది ఎంతో దూరం అలానే ప్రవహిస్తూ ఉంది. ఇంకోవైపు దాని తల్లి బిడ్డకోసం బాధపడుతూ ఏడుస్తూ ఉంది. అది తుఫాన్ ఆగడం కోసం ఎదురుచూస్తోంది. ఇంకోవైపు పిల్ల ప్రవహిస్తూ నది దగ్గరికి చేరుకుంది. నదికి ఇంకోవైపు పపాయ చెట్టు ఉండే అడవి ఉంది. అక్కడ వర్షం అయితే పడుతుంది కాని భూమి మాత్రం అస్సలు తడవడం లేదు.
సరే, మీరు స్నానం చేస్తూ ఎంజాయ్ చేయండి. నేను మళ్ళీ నీళ్లు తాగి వస్తాను.
త్వరగా రా.
కొంగ అక్కడ్నుండి నీళ్లు తాగడానికి నది ఒడ్డుకి వచ్చింది. అక్కడ అది గూటిలో ఉన్న ఒక చిన్న పిల్ల దాదాపుగా వేగంగా ప్రవహిస్తున్న జలపాతంలో చిక్కుకుపోవడం చూసింది.
వద్దు!
అది వేగంగా దాని దగ్గరికి వెళ్లి దాని కాళ్లల్లో ఆ బిడ్డను పట్టుకుని గాల్లో పైకి తీసుకెళ్ళింది. ఖాళీ గూడు జలపాతంలో చిక్కుకొని కిందికి పడిపోయింది. కొంగ ఆ పిల్లని తీసుకుని తిరిగి దాని స్నేహితుల దగ్గరికి చేరుకుంది. అక్కడ అవన్నీ పపాయ చెట్టు దగ్గర వర్షంలో స్నానం చేస్తున్నాయి.
చూడు కొంగ, నీకీ పిల్ల ఎక్కడ దొరికింది?
ఎంత ముద్దుగా ఉందో!
పిల్లకి జంతువులన్నిటినీ చూసేసరికి ఒక రకమైన కొత్త అనుభూతి కలిగింది. అది ఇంతకుముందు ఎప్పుడూ ఇలా రకరకాల జంతువుల్ని చూడ్లేదు.
తను నదిలో కొట్టుకుపోతూ కనిపించింది. దాదాపు జలపాతంలో చిక్కుకుపోయింది. నేను సమయానికి అక్కడికి వెళ్ళడమే మంచిదైంది. నేను తనని కాపాడగలిగాను. తనని నా సొంత బిడ్డలాగా చూసుకుంటాను.
జంతువులన్నీ ఆ కొంగకున్న పెద్ద మనసును చూసి సంతోషించాయి. కొంగ దాన్ని చాలా బాగా చూసుకుంటూ ఉండేది. కొన్ని రోజుల తర్వాత పిల్ల మాట్లాడ్డం నేర్చుకుంది. కొంగ దానికి పేరు కూడా పెట్టుకుంది. ఒకరోజు కొంగ, దాని పిల్ల పపాయ చెట్టు నీడలో కూర్చొనున్నాయి. ఇంతలోనే దాని చూపు ఒక పక్షిపైన పడింది. అది చూడ్డానికి అచ్చం దాన్లాగే ఉంది. ఆకాశంలో ఎగురుతూ ఉంది. అలా అంటూ అది కొంగ ఒళ్ళో నుండి లేచి ఆ పక్షి వెనక్కి వెళ్ళింది. అది చూసి కొంగకి భయమేసింది.
ఆ మిత్రమా, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇది విని పిల్ల ఒకసారి తిరిగి ఎగురుతున్న పక్షి వైపుకి చూసింది. అది దాన్ని అస్సలు చూడనైనా చూడలేదు. తిరిగి అది కొంగ వైపుకి చూసింది. దాని కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి.
అది గమనించి అది వేగంగా ఎగురుతూ కొంగ దగ్గరికి వచ్చింది. కొంగ దాన్ని గట్టిగా హత్తుకుంది.
ఇంకెప్పుడు నువ్వు నన్ను వదిలి వెళ్ళకు. నువ్వే నా కుటుంబం.
పిల్ల కూడా దాన్ని హత్తుకుని ఆకాశంలో ఆ పక్షిని చూస్తూ ఉంది. అప్పటికే అది చాలా దూరం వెళ్ళిపోయింది. మరుసటి రోజున అడవికి రాబందు వచ్చింది.
ఓరి దేవుడా! మీ అడవి చాలా బాగుందే. ఇక్కడ భూమి కూడా పొడిపొడిగా ఉంది. మా అడవిలో అయితే చాలా పెద్ద వర్షం పడింది. అందుకే జంతువులన్నీ అడవిని వదిలి పారిపోయాయి.
అరే, అదెలా సాధ్యమవుతుంది? నేను ఇప్పుడే వెళ్ళి మీ అడవిలో ఉన్న కష్టాల్ని దూరం చేస్తాను.
నువ్వు ఒక కొంగవయ్యుండి మా అడవికి వచ్చిన సమస్యను నువ్వు ఎలా దూరం చేస్తావ్?
నా విత్తనాలున్నాయి కదా, బహుశా కొంగ నా విత్తనాల్ని ఉపయోగించాలని అనుకుంటుందేమో.
మీరు బాగా అర్థం చేసుకున్నారు మిత్రమా.
కొంగ పపాయ చెట్టు విత్తనాల్ని తీసుకుని అక్కడ్నుండి బయల్దేరి వెళ్ళిపోయింది. రాబందు ఉండే అడవికి వెళ్లి చూస్తే అక్కడ మొత్తం నీళ్లతో నిండిపోయి ఉంది. జంతువులన్నీ కంగారు పడుతున్నాయి. ఒక్కొక్కచోట ఒక్కొక్కటి ఇరుక్కుపోయి ఉన్నాయి. అది ఒక్కొక్కటిగా పపాయ చెట్టు విత్తనాల్ని కొంచెం కొంచెం దూరంలో వేస్తూ వెళ్తూ పోయింది. ఎక్కడెక్కడైతే పపాయ విత్తనాలు పడేవో అక్కడక్కడ దూరం వరకు నీళ్లు ఆవిరైపోయేవి. అలాగే భూమి మంచిగా అయిపోయేది. ఇలా చేస్తూ అది దాదాపు సగం అడవిని బాగుచేసింది. జంతువులన్నీ ఇప్పుడు ఆనందంగా ఉన్నాయి. అలాగే చేతులూపుతూ కొంగకి కృతజ్ఞతలు చెప్పాయి. అడవి నుండి వెళ్ళిపోయిన మిగతా జంతువులన్నీ కూడా తిరిగి అడవికి వచ్చేశాయి. ఇంతలోనే కొంగకి ఎవరో ఏడుస్తున్న శబ్దం వినిపించింది. ఒక చెట్టుమీద ఒక పిచ్చుక కూర్చుని ఏడవటం అది గమనించింది. కొంగ ఆ పిచ్చుక దగ్గరికి వెళ్లి చూస్తే ఆ పిచ్చుక చూడ్డానికి అచ్చం దాని పిల్లలాగే ఉంది.
ఏమైంది మిత్రమా? నేను వర్షం భయాన్ని మీ అడవి నుంచి తొలగించేశాను కదా, మరి ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు నువ్వు?
అడవిలో వచ్చిన తుఫాన్ అయితే నువ్వు పోగొట్టేశావు. కానీ నా జీవితంలో వచ్చిన తుఫాన్ ఇంకా ఆగలేదు కొంగ. నా బిడ్డ గూటితో సహా నీళ్ళలో కొట్టుకుపోయింది. తను ఇంతవరకు ఎక్కడా కనిపించలేదు. ఎక్కడుందో తెలియదు. ఇంతకీ ప్రాణాలతో ఉందో లేదంటే చనిపోయిందో. తను తప్ప నాకు ఇంకెవ్వరూ లేరు.
నిజానికి కొంగ పిల్లని చాలా ప్రేమిస్తుంది. కాని తల్లి కళ్ళల్లో నీళ్లు చూసి కొంగ ఆగలేకపోయింది.
నేను నీ బిడ్డను చూశాను. ఇంకా ఇప్పుడైతే తను మాట్లాడుతుంది కదా.
నువ్వు చెప్పేది నిజమేనా? దయచేసి నన్ను తన దగ్గరికి తీసుకువెళ్ళవా? నేనెప్పటి నుండో తనను చూడడానికి తహతహలాడుతున్నాను.
అలాగే, పద నాతో పాటు.
కొంగ ఆ పిచ్చుకని తనతో పాటు తీసుకుని అడవికి వెళ్ళింది. పిల్ల పపాయ చెట్టు దగ్గర కూర్చుని ఉంది.
బుజ్జి, నిన్ను కలవడానికి ఎవరొచ్చారో చూడు.
తల్లి పిచ్చుక దాన్ని చూస్తూ కన్నీళ్లు కార్చడం పిల్ల గమనించింది.
నా తల్లి, నిన్ను ఎక్కడెక్కడ వెతికానో. నా దగ్గరికి రా అమ్మా, రా ఇలా.
ఇది విని పిల్ల పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళమ్మని హత్తుకుంది. చిన్న పిచ్చుక తల్లిని కలవడం చూసి అన్ని జంతువులు సంతోషించాయి.
పద తల్లీ, నాతో పాటు పద. మనం మళ్ళీ మన గూడు కట్టుకుందాం. అక్కడే సంతోషంగా ఉందాం.
ఆ మాట విని పిల్ల కొంగ వైపుకి చూసింది. దాని కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. అప్పుడే పిల్లకి తను చెప్పిన మాట గుర్తుకొచ్చింది.
ఇంకెప్పుడు నన్ను వదిలి వెళ్ళకు. నువ్వే నా కుటుంబం బుజ్జి.
అమ్మా, నువ్వు నాకు జన్మనిచ్చావు, నన్ను చాలా ప్రేమిస్తావు కూడా. కానీ కొంగ అంకుల్ కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారు. ఆయన లేకుంటే నేనుండలేను. నా సంతోషం కోసం మీరిక్కడే మాతో ఉండలేరా?
నీ ఇష్టమే నా ఇష్టం తల్లీ. నేనెప్పటికీ మీ కొంగ మిత్రుడి నుండి నిన్ను దూరం చెయ్యను.
ఈ మాట విని కొంగ చాలా సంతోషించింది. పిల్ల వెళ్ళి కొంగని హత్తుకుంది. జంతువులన్నీ చప్పట్లు కొట్టడం మొదలుపెట్టాయి.
ఓహోహోహో! చాలా మంచి విషయం జరిగింది. ఇక నుండి మున్ను వాళ్ళమ్మ మనతోనే ఉంటుంది.
<laughs>